అండి, welcome to my channel. Andhra Pradesh మహిళలకు ఇది ఒక మామూలు విషయం అయితే కాదండి. ప్రభుత్వం అప్పుడే ఈ పథకాన్ని అమలు చేయాలనుకుంటుందని కూడా ఎవరు ఊహించి ఉండరు. అయితే ఉచిత బస్సు కంటే ముందుగా ఒక కొత్త పథకాన్ని అయితే మన ఏపీ ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుంది. ఆ పథకం ఏంటి, దానికి ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన వివరాలు ఏంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దామా? ఇకపోతే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ఇవాల్టితో 100 రోజులు పూర్తవుతున్నాయి కాబట్టి ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు గారు ప్రకాశం జిల్లా నాగులప్పపాడు మండలంలో జరిగే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో అయితే పాల్గొనబోతున్నారు. అంతేకాకుండా 100 రోజుల పాలనలో తీసుకున్న నిర్ణయాలు మరియు చేసిన ప్రక్షాళన, చేయబోయే పనులను కూడా ప్రజలకైతే వివరించబోతున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ఎమ్మెల్యేలు వారి వారి యొక్క నియోజకవర్గాలలో కూడా ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించబోతున్నారు. కాబట్టి ఇలా 6 రోజుల పాటు ఇదైతే కొనసాగడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా ఈ యొక్క కొత్త పథకం ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభిస్తామని సీఎం గారు అయితే చెప్పలేదు, కానీ ఒక అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా మీకందరికైతే గుర్తుండే ఉంటుంది కదా, ఏపీలో తాము అధికారంలోకి వస్తే ఆడబిడ్డ నిధి పథకం కింద 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మహిళలకు ప్రతి నెల వారి యొక్క అకౌంట్లలో 1500 రూపాయల చొప్పున జమ చేస్తామని కూటమి పార్టీలు ఎలక్షన్ల కంటే ముందే హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా 6 గ్యారంటీ పథకాల్లో దీన్ని ఒకటిగా కూడా చేర్చడం జరిగింది. కాబట్టి ఇప్పుడు దీన్ని అమలు చేసేందుకు అడుగులైతే వేస్తున్నారు మన ఏపీ ప్రభుత్వం. దీంతో పాటుగా యొక్క ఆడబిడ్డ నిధి పథకం అమలు కోసం కొన్ని మార్గదర్శకాలు రెడీ చేయాలని అయితే అధికారులకు కూడా సీఎం గారు అయితే ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ లో గ్రామాల్లో పేదరికాన్ని కూడా తొలగించేందుకు ఉద్దేశించిన సంస్థ సెర్ప్ కార్యక్రమాలను చంద్రబాబు గారు అయితే సమీక్షించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఆడబిడ్డ నిధి కోసం ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే అందువల్ల త్వరలోనే ఈ పథకం అయితే అమలు అవుతుందని కూడా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే దీపావళి నుంచి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అమలు చేస్తామని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకాన్ని దీపావళి తర్వాత అమలు చేసే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ పథకం తొందరగా అమలు చేయాలని గైడ్ లైన్స్ అనేది తీసుకోవాలని అధికారులకు సీఎం గారు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో పాటుగా వారి యొక్క కుటుంబ వార్షిక ఆదాయాన్ని లెక్కల్లోకి తీసుకుంటారని కూడా ఒక సమాచారం అయితే ఉంది. అలాగే పేద మహిళలకు మాత్రమే దీన్ని ఇచ్చే అవకాశాలు కనిపిస్తాయి. అయితే తప్పనిసరిగా ఈ యొక్క మనీ అనేది ఎవరికైతే అవసరం అనిపిస్తుంది అనుకుంటున్నారో ఈ పథకాన్ని అమలు చేయడం వల్ల ప్రయోజనం ఉంటుందని ప్రభుత్వం అయితే భావిస్తుంది. కాబట్టి ఏది ఏమైనా గైడ్ లైన్స్ వచ్చాక కానీ మనకైతే ఒక క్లారిటీ అయితే రాదండి.
అంతేకాకుండా ఈ పథకాలతో పాటు కూడా సీఎం చంద్రబాబు గారు అయితే మరో ఒక ముఖ్య నిర్ణయం కూడా తీసుకున్నారు. అదేంటనుకుంటున్నారా? డ్వాక్రా మహిళలకు ఒక కొత్త నిర్ణయం అయితే చెప్పబోతున్నారండి. అదేంటంటే డ్వాక్రా మహిళలకు 10 లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు ఇచ్చేలా విధి విధానాలపై రూపొందించాలని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అందువల్ల త్వరలో డ్వాక్రా మహిళలు కూడా సున్నా వడ్డీకే రుణం తీసుకునే ఛాన్స్ త్వరలోనే రాబోతుందండి. ఇక లేట్ ఎందుకు, ఆడబిడ్డ నిధి పథకం మరియు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి మన ఏపీ ప్రభుత్వం అయితే ఒక కొత్త న్యూస్ చెప్పింది కదా అండి. ఇంకా ఎవరెవరైతే తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు, బీపీఎల్ కుటుంబాలకు చెందిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ ఈ యొక్క పథకానికి అర్హులుగా ఉంటారు. సో మీ యొక్క డాక్యుమెంట్స్ ఆధార్ కానీ, క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ ఇవన్నీ తొందరలోనే చేయించి పెట్టుకుంటే మీరు ఈ యొక్క పథకాన్ని రిలీజ్ చేసిన వెంటనే అప్లై చేసుకునే దానికి అర్హులుగా ఉంటారు. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.